హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో పొట్టకి చాలా ప్రశాంతతనిచ్చే కర్రీ మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. ఇది వాస్తవానికి కర్రీ కాదు, potlakaya perugu pachadi.
ఈ
పొట్లకాయలో మనకి కావాల్సినంత ఫైబర్ ఉందండి. ఇది షుగర్ లెవెల్స్ని కూడా కంప్లీట్గా కంట్రోల్ చేయడానికి చాలా సహాయపడుతుంది. అలాగే మన జీర్ణ వ్యవస్థని కూడా మంచిగా మెరుగుపరుస్తుంది అనమాట. అన్నట్టు ఈ పొట్లకాయలు కూడా మా ఇంటి పక్కన తోట వేస్తే అక్కడ నుంచి ఫ్రెష్గా తెంపుకొచ్చుకున్నానండి. మరేమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే తాలింపు దినుసులు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి కూడా ఇందులో వేసేసుకోండి. ఇవన్నీ మీ దగ్గర విడివిడిగా అవైలబుల్ ఉంటే ఒక్కొక్క స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఈ తాలింపు దినుసులు కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి చిటపట్లాడిన తర్వాత మనం నీట్గా కడిగి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. పొట్లకాయలు లేతగా ఉండేలా చూసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు నేను తెచ్చుకున్న పొట్లకాయలు అయితే ఎంత బాగున్నాయంటే మీకు ఖచ్చితంగా ఆ తోటని మీకు షేర్ చేస్తానండి వీడియోలో. ఇప్పుడు కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుని తాలింపంతా బాగా పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి.
లో
ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత తగినంత పసుపు, ఉప్పు కూడా వేసేసుకుని ఈ ముక్కలు దోరగా ఎంతవరకు వేయించుకోండి. కనీసం మనకి పదిహేను నిమిషాల నుంచి పద్దెనిమిది నిమిషాల వరకు పడుతుందండి. ఈ మధ్యలో మాత్రం తిప్పుకుంటూ ఉండాలని గుర్తుపెట్టుకోండి, అంటే కర్రీ మనకి అడిగంటేస్తుందండి.
లేదంటే
ఇప్పుడు కారానికి కావాల్సిన పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు తీసుకోండి. అలాగే రెండు ఇంచుల అల్లం తీసుకుని రోట్లో మెత్తగా దంచేసుకోండి. మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. ఇలా దంచుకున్న మిశ్రమాన్ని మన పొట్లకాయలు మగ్గిపోయి ఉంటాయి కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకుని ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇది రెండు నిమిషాలు మగ్గించుకుని మనకి కర్రీ చల్లారే వరకు మీరు పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పెరుగు కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఫ్రెష్గా తోడుపెట్టిన ఒక అర లీటర్ పెరుగు తీసుకోండి. మీరు ప్యాకెట్ తీసుకున్నా ప్రాబ్లం ఏం లేదండి. దీనిపైన మీగడంతా తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోండి. మీరు మీగడతో కూడా చిలికేసుకో ఏదైనా బీటర్ సహాయంతో కానీ లేదా కవ్వంతో కానీ పెరుగు మనకి మెత్తటి ప్యూరీ లాగా చేసేసుకోవాలండి.
కోవచ్చు.
ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని చల్లారిపోయిన పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అది కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిసే వరకు ఒకసారి తిప్పేసుకోండి. చివరిగా కట్ చేసుకున్న సన్నని ఉల్లిపాయల తరుగు కూడా వేసేసుకోండి. మనం తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, రెసిపీ చాలా సింపుల్గా అయిపోయింది కదూ. చాలా హెల్తీ అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.